క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. ఆత్మఫలము 7వ భాగాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. ఆత్మఫలం అనేది శారీరక కార్యాలకు వ్యతిరేకంగా జీవించే ఏకీకృత జీవన విధానము. అది పాపపు శక్తిని, ముఖ్యంగా శరీర క్రియలను నాశనం చేసి దేవునితో సహవాసాన్ని నెలకొల్పుతుంది. ఆత్మఫలములోని 6వ అంశము మంచితనము. మంచితనము అంటే సత్యము, నీతి విషయాల్లో రోషము కలిగి, దుష్టత్వం విషయంలో ద్వేషము కలిగి ఉండడము. వెలుగు యొక్క ఫలము మంచితనము. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనమును, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నవి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. మంచితనము రెండు విషయాల ద్వారా వ్యక్తం కావాలి. మొదటిగా దయాపూర్వకమైన విషయాలలో. దయ చూపడంలో ప్రభువుకు సాటి మరెవరూ లేరు. ఆయన పేరే దయాళుడు. కుంటివారికి కాళ్ళిచ్చారు, గ్రుడ్డివారికి కళ్ళిచ్చారు, కుష్ఠరోగులను స్వస్థపరిచారు, చనిపోయిన వారిని బ్రతికించారు, రోగులను స్వస్థపరిచారు, పాపములను క్షమించారు, ఆయన ప్రాణమును ఇచ్చారు. ఇట్లా లెక్కలేనని. ఇవి మనకు సాధ్యము కాదు, కానీ కనీసము మన పొరుగు వారిని ప్రేమించగలగాలి, కష్ట సమయాల్లో ఆదరించాలి, ఆదుకోవాలి, నశించిపోతున్న వారి కొరకు ప్రార్థించి వారిని నిత్య మరణం నుండి తప్పించాలి. రెండవదిగా చెడుతనాన్ని గద్దించి సరిదిద్దడంలో దయామయుడిగా శాంతిమూర్తిగా కనబడే ప్రభువు దుష్టత్వం విషయంలో మాత్రము రాజీ పడేవాడు కాడు. చూచి చూడనట్లు తప్పించుకొని పోయేవాడు కాదు. యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయువారిని అందరినీ వెళ్ళగొట్టి రోకలు మార్చువారి బల్లలను, గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసిన వారనెను. మత్తయి సువార్త 21వ అధ్యాయము 12, 13 వచనాలు. ఈ పరిస్థితి నేటి దినాలలో లేదు కదా. ఆయన పని ఆయన చూసుకుంటాడులే అని ఎవరికి వారే తప్పించుకొని పోతుంటే ఇక రాజ్యం అనేది దుష్టత్వమే కదా.
దయాపూర్వకమైన విషయాలలోనూ, చెడుతనాన్ని గద్దించి సరిదిద్దడంలోనూ, ఈ రెండింటిలోని ఏది లోపించినా మంచితనము లోపించినట్లే. తద్వారా ఆత్మఫలము లోపము కలిగినదిగానే మిగిలిపోతుంది. దేవుడు మన నుండి కోరుకునేది లోపభూయిష్టమైనది కాదు కానీ శ్రేష్టమైన ఫలాన్ని ఆశిస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. దైవాశీస్సులు.